హాయ్ అండి, నున్న దగ్గర మీకు అపార్ట్మెంట్ టూ బిహెచ్కే ఒక ప్లాట్ ఉందండి అవైలబిలిటీగా. కావాల్సిన వారు సంప్రదించండి. కరెక్ట్గా మీకు వచ్చేసేసి ఎనిమిది వందల యాభై తొమ్మిది వందల ఎస్ఎఫ్టీ ప్లింత్తో వస్తుంది. Car parking availability. ఇది వచ్చేసేసి మీకు ఇరవై ఏడున్నర లక్షలు పడుతుంది, ఇరవై ఏడు లక్షలు మినిమం పడుతుంది అనమాట. మీరు అంతా ఫెసిలిటీస్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయి. మీకు నున్నంటే ఆల్మోస్ట్ విజయవాడకి నియర్ బై ఉన్న గుణదల నియర్గా ఉన్న పవర్ గ్రిడ్ మీద నుంచి లోపలికి నుంచి బయటకు వచ్చేయచ్చు. హైవే ఫేసింగ్ ఆనుకొని ఉంటుందండి. ఆల్ డెవలప్మెంట్స్తో, ఆల్ ఇంటీరియర్ వర్కులతో ఆల్రెడీ రెడీగా ఉన్నదండి. పెయింట్లు గింట్లు కూడా అన్ని నీట్గా వేసింది. కావాల్సిన వారు కొద్దిగా సంప్రదించినట్లయితే కనుక మన డిస్ప్లే మీద నెంబర్ కనపడుతుంది, కాల్ చేయండి. చాలా నియర్ బై ఉంది కాబట్టి సిటీకి మీకు ఇరవై ఏడు లక్షలలో ఎక్కడా కూడా లేదు కాబట్టి టూ బిహెచ్కే ప్లాట్ అనేది మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనేది కొనుక్కొని ఉంచుకుంటే కనుక మీకు రెంట్ కట్టే పని లేకుండా ఉంటుంది. మీకు బ్యాంక్ లోన్ కూడా మనం టేక్ అవుట్ చేసి ఇస్తామండి. Thank you అండి, thank you very much. Please.